అందరికీ నమస్కారం అండి. చూడండి, ఇదిగో బైబిల్. ఇది పరిశుద్ధ గ్రంథం అని జనులు చాలా విశ్వసిస్తున్నారు, క్రైస్తవ సోదరులు నమ్ముతున్నారు. దయచేసి ఆలోచించండి, వారికి ఏమంటే చాలా మట్టుకు బైబిల్ అనేది తెలియదు. ఎట్లా తెలియదు అంటే వాళ్ళు వేరే వాళ్ళు చెప్పిన మాటను బట్టి నమ్ముతుంటారు, బైబిల్ క్షుణ్ణంగా మాత్రం చదవరు. దయచేసి ఆలోచించండి, బైబిల్లో ఉన్న సంగతులు అన్ని నిజమని నమ్మితే మీరు పొరపాటు అవుతుంటారు. బైబిల్లో ఒక వచనం ఉంటుంది, మీరు ఏదైతే నమ్ముతుంటారు కదా దాన్ని సరిగా ఉందా లేదా అని కూడా చూడాలంట. చూడండి, ఏ నేనే కానీ పాస్టరే కానీ బైబిలే కానీ ఎవరైతే ఏమైతే చెప్తున్నారంటే అది కాంట్రవర్షన్గా ఉందా, తర్కానికి ఇలా పడుతుందా, లాజిక్ ఇలా పడుతుందా అంటే నన్ను ఆలోచించలే. చూడండి, బైబిల్లో కొన్ని వచనాలు చదివి మీకు వినిపిస్తానండి. వీడియోని ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడండి. నిజంగా దైవ గ్రంథం అని మీరు పొడపడుతుంటారని నా అభిప్రాయము. అయినా ఎవరి వ్యక్తిగత జీవితం వాళ్ళదే. ఇంకొకటండి, పాస్టర్లు చాలా జనాలకు చర్చుకు రా చర్చుకు రా అని చెప్తుంటారు. చర్చుకు రా అని చెప్తుంటారే కానీ మీరు పని చేసుకోరి, కష్టపడి ఉండండి, కష్టపడండి అని చెప్పరు. ఎందుకని? చర్చికి వస్తే వాళ్ళకు కానుకలు దొరుకుతాయి, దశమాంసం దొరుకుతుంది, దానివల్ల వారు వృద్ధి జరుగుతుంది. అది అంతే ఆలోచిస్తారు. వాళ్ళ వాళ్ళకు వాళ్ళకి ఏదైతే లాభం అనిపిస్తుందో అదే ఆలోచిస్తారు. సో వీడియో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడండి. సరైన ఇన్ఫర్మేషన్ మీకు తెలపాలని ఒక ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నానండి. దయచేసి కొన్ని వచనాలు మీకు చదివి వినిపిస్తాను. అవి ఎంత కాంట్రవర్షన్గా ఉన్నాయో చూడండి. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము ఇరవై ఏడో వచనము, ముప్పై ముప్పై ఎనిమిదో వచనం. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము ముప్పై వచనం చూడండి. ముప్పై ఎనిమిదో వచనం అక్కడేమన్నా చూడండి. అప్పుడు యేసు, మరణమాగునంతగా నా ప్రాణము బహు దుఃఖంలో మునిగి ఉన్నది, మీరు ఇక్కడ నిలిచి నాతో కూడా మెలకువగా నుండుడని వారితో చెప్పెను. చూడండి, యేసుక్రీస్తు చాలా మరణకరమైనంత దుఃఖంలో మునిగి ఉన్నాడట. ఆయనకి ఎందుకు అంత దుఃఖం కలుగుతుంది? దేనికోసం దుఃఖం కలుగుతుంది అంటే, నేను చనిపోతున్నా కదా, నాకు సిలువ వేస్తారు కదా అని ఒక భయపడుతున్నాడు, దుఃఖపడుతున్నాడు. అతనికి ఇష్టం లేదు. యేసుక్రీస్తుకు మరణించడానికి ఆయనకి ఇష్టమే లేదు. పదిసార్లు తప్పించుకొని పోతాడు పట్టుకునికి వస్తే.
ఆయన లేక లేక దొరికిపోయాడు. ఆ దొరికిపోయాడు, అక్కడ తప్పించుకునికే మార్గం లేదు అతనికి. ఇక కన్ఫర్మ్ రా నేను పట్టుకుంటాటనని ఎట్లన్నా దేవునికి ప్రార్థన చేద్దామంటున్నాని ఏమంటున్నాడు చూడండి. ప్రాణం బహు దుఃఖంలో మునిగి ఉన్నది. శిష్యులకు అంటున్నాడు, అరే నా ప్రాణము చాలా దుఃఖంలో మునిగి ఉన్నది, మీరు నా కోసం ప్రార్థన చేయుర్రి, ఈ శిక్ష నుండి నన్ను విడిపించుర్రి అని అంటారు. అప్పుడప్పుడు పాస్టర్లు కూడా చాలా విశ్వాసులని రిక్వెస్ట్ చేస్తుంటారు. ఏమంటారు? మీరు మా కోసం ప్రార్థన చేయండి, మా కుటుంబాల కోసం ప్రార్థన చేయండి అంటున్నాని పాస్టర్లు విశ్వాసులను ప్రార్థన చేస్తుంటాడు, ప్రార్థన చేయమని అడుగుతుంటారు. అప్పుడు ఇక్కడ యేసుక్రీస్తు కూడా దయచేసి మీరు నా కోసం ప్రార్థన చేయర్రి అని ఎవరిని రిక్వెస్ట్ చేస్తున్నాడు? శిష్యులను రిక్వెస్ట్ చేస్తున్నాడు. చూడండి, ఇప్పుడు మీరు ఇక్కడ నుండి నిల్ ఇక్కడ నిలిచి ఉండి నాతో కూడా మెలకువ నుండని వారితో చెప్పాను. ఇంకా యేసుక్రీస్తు చూడండి, కొంత దూరం వెళ్ళి సాగిలపడి, నా తండ్రి సాధ్యమైతే ఈ గిన్నె నా ఎదుట నుండి తొలగిపోము. చూడండి, అక్కడనే వారి దగ్గర ప్రార్థన చేయలే కదా, వారి దగ్గర ప్రార్థన చేయలేదు. కొంత దూరం వెళ్ళాడు. కొంత దూరం వెళ్ళి అక్కడ ప్రార్థన చేస్తున్నాడు. ఏమంటున్నాడు? తండ్రి ఈ గిన్నె నా నుండి తొలగించు, ఈ బాధ నేను పడలేను, ఈ కష్టం నేను పడలేను అని ఆ ప్రార్థన చేస్తున్నాడు. చూడండి, నిజంగా మరణించడానికి అతను వస్తే ధారాళంగా సంతోషంగా సిక్కేవాడు కదండి. చూడండి, అతనికి ఇష్టం లేదు. సో దయచేసి ఆలోచించండి, ఎప్పుడైతే నేను ప్రార్థన నేను ఎప్పుడైతే విశ్వాసిగా ఉంటినో, పాస్టర్గా ఉంటినో, చూడండి చూడండి ఎప్పుడైతే నేను విశ్వాసిగా ఉంటినో అప్పుడు నేను ఏకాంతంగా వెళ్ళేవాడిని. ఎందుకని? అక్కడ చుట్టూ జనాలు ఉండరు కదా, వాళ్ళకి వినబడరా నా ప్రార్థన. ఎందుకంటే బహిరంగంగా ప్రార్థన చేసేటోని, చాలా ఏడుచుకుంటూ ప్రార్థన చేసేవాడిని. ఎందుకని? ఎవరికి వినబడరాదు నా ప్రార్థన, దేవునికి వినబడాలని చాలా ఒర్లి ఒర్లి అంటే ఏడుచుకుంటూ బహిరంగంగా ఏడిచేవాడిని. దేనికని? నా కష్టాలు చెప్పుకునేవాడిని. నేను ఎంత కష్టపడినా కానీ నాకు ఫలితం దొరకకుండే. సో ఎందుకని? నేను చర్చిలు వెంబడ పడుతుంటే పని తక్కువ చేస్తుంటే కాబట్టి పేదరికం నన్ను వెంటాడుతుండే. అలా ఒర్లి ఒర్లి ఏడుచుకుంటూ ప్రార్థన చేసుకుంటే ఇద్దరు వ్యక్తులు నా దగ్గర వచ్చారు. వచ్చి ఏమన్నారు, అరే నీ ఎందుకురా అలా ఒర్లి ఒర్లి ఏడుస్తున్నావు, నీకేమైంది చెప్పు అని అన్నారు. నేను బహుశా నిన్ను ఎవడో కొట్టి ఉంటాడు, వారిని వెళ్ళి నేను అడుగుతాము చెప్పంటారు, నీ పేదలకు ఉన్నావు, నీకెవరో అన్యాయం చేసిండ్రు అంటే నన్ను నాకంటున్నారు. నేనేం చెప్పలే, నేను ప్రార్థన చేస్తున్నా అంత బహిరంగ ఒర్లి ఒర్లి నా నా శరీరంలో ఉన్న తాకత్ అంతతోటి బహిరంగంగా ఫుల్ ప్రార్థన చేస్తున్నా నేను. అప్పుడు నాకు ఏమీ బరకత్ ఉండేది కాదు.
సో దయచేసి ఆలోచించండి. ఇంతకంటే ఎక్కువ సైకోలాజీగా మీకు ఎక్కి ఉంటే, ఇంతకంటే ఎక్కువ ప్రేమ ఏ దేవుని మీద మీకు ఉంటే దయచేసి మీ పనిలో మీరు ఉండండి. ఇక్కడ యేసుక్రీస్తు ఆశపడ్డాడు, అతన్ని ప్రార్థన చేస్తే అతని ప్రార్థన అంగీకరించబడలే కదా. యేసుక్రీస్తు ప్రార్థన చేస్తేనే అంగీకరించబడలేదు. ఈ గిన్నె నా నుండి తొలగించు అంటున్నట్టు తొలగించలేదు. ఇంకొకటి చూడండి, దయచేసి మీరు ఆలోచించండి. ఈ నా నేను చెప్పే మాటలు ఒకవేళ ఏమైనా కాంట్రవర్షన్గా మీకు అనిపిస్తే మీరు మాకు ఫోన్ చేసి కామెంట్ కూడా పెట్టండి, మీకేం అర్థమవుతుందంటే. చూడండి, కన్న కొడుకుని కన్న కొడుకుని ఎవరన్నా ఆ బలికి అర్పిస్తారా? కన్న కొడుకుని ఊచకోత కోసిస్తాడా? కన్న కొడుకుని చిత్రహింసలు పడుతుంటే సొంత తండ్రి అయిన వారు ఉంటే చూసి ఊరుకుంటారా? చూడండి, ఒక రోజు వేరే వాళ్ళు గొడవ చేస్తుంటారు, గొడవ చేస్తూ ఉండ్రి. అప్పుడు నేను వెళ్ళానంటే ఆ ఎదుటి వ్యక్తిని కొడుతున్నాడు. కొడుతుంటే నేను చూసి ఓర్వలేను. ఎందుకని? నా మనసు ఆగడం లేదు. ఆ ఒక అన్యాయంగా అతను కొడుతున్నాడు. వాడు ఎవడో నాకు తెలియదు, కానీ వాడిని చితక కొడుతున్నారు. చితక కొడుతుంటే నేను వెళ్ళి వారిని ఆపిన, నా బలంతో వాళ్ళని ఆపి వాళ్ళని ఎందుకు కొట్లాడుతున్నారు అంటే నాకు కనికర హృదయం కలిగింది. ఎందుకంటే ఒక వ్యక్తి తాగి ఉండే, తాగిన మైకంలో అతన్ని కొడుతున్నాడు. అతనికే సరిగా నిలబడడం చేత కాదు, ఆయన వేరే వ్యక్తిని కొడుతున్నాడు. నేను వెళ్ళి వారిని ఆపి చంపమిన రెండు తలిగించిన వాడిని, ఎందుకు అలా కొడుతున్నావు అంటున్నాని. అంటే ఒక మనిషి లోపట దయగుణం, ఎదుటి మనిషి బాధపడుతున్నాడు అంటే మనం చూసి ఓర్వలేము, చూసి ఉండలేము. అది మానవుని యొక్క లక్షణము. చూడండి, అన్యాయంగా ఎవరినైనా కొడుతూ ఉంటే మనం చూసి ఊరుకుంటామా? మనం విడిపిస్తాం కదా కనీసం. అలాంటి పని అయినా ఈ సొంతంగా యేసుక్రీస్తు తన తండ్రి, యేసుక్రీస్తు తండ్రి అంటే యెహోవా దేవుడు అని క్రైస్తవులు నమ్ముతుంటారు. మరి ఆ యెహోవా దేవుడు తన సొంత కుమారుణ్ణి తన్నుతుంటే, గుద్దుతుంటే, గుద్దమినదంతే మూడు సార్లు బోర్ల వాడి సిలువ మోయలేక కాళ్ళకు చేతులకు కొడుతూ ఉంటే పైనుండి చూసి ఆపొచ్చు కదా. కొడుకే అంటున్నాడు కదా, అయ్యా దేవా దేవా నన్ను ఆపయ్యా, నన్ను ఎందుకు ఇడుస్తున్నావయ్యా అంటే నన్ను యేసుక్రీస్తు ఎన్నిసార్లు ఏడిసి ఏడిసి ప్రార్థన చేసిండు, వినలేదండి. ఆయన అన్యాయంగా చంపబడ్డాడు యేసుక్రీస్తు, అతన్ని భయంతో చంపబడ్డాడు. చూడండి, కన్న కొడుకుని బలికి అర్పించిన దేవుడు మానవుల పట్ల ఎంత దయ కలిగింటాడు? దయ లేకుంటదండి. ఎందుకంటే పాపిష్టైన జనుల కోసము తన సొంత కుమారుణ్ణి అప్పగించిండంటే అదేమి ఏమన్నా విలువ ఉందే?
పవిత్రమైన దానికోసమయ్యి, అంటే పవిత్రమైన దాన్ని పాడు చేసి అపవిత్రమైన దాన్ని రక్షించాలంటే ఇది ఎంత మాట అంటారు? ఇది సరిగా అనిపిస్తుంది మీకు? చూడండి, పాపిష్టులు అంట, మన అందరినీ పాపులుగా చేస్తుంటారు. దయచేసి ఆలోచించండి, ఇది ఎవరికి కించపరచడం కానీ ఎవరిని వ్యతిరేకించడం కాదండి ఈ వీడియో. ఎందుకంటే ఈ బైబిల్ పట్టుకొని క్రైస్తవ సోదరులు హిందూ సోదరుల దగ్గర వచ్చి సువార్త ప్రకటిస్తున్నాడు. వారు నమ్ముకున్న విశ్వాసాన్ని హిందువుల మీద రుద్దుతున్నారు కాబట్టి ఇలాంటి వీడియోలు చేయవలసి వస్తున్నది. దయచేసి ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయాలని ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నా. జై హింద్, వందే మాతరం.